క్రిస్మస్లో త్యాగపూరితమైన కొన్ని క్యారెక్టర్లు ఉన్నాయి. ఆ క్యారెక్టర్ జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే యేసుప్రభు మళ్ళీ మరియమ్మ గర్భాన్న మోయడానికి పుట్టడు, మరియమ్మ గర్భంలోనికి ఇప్పుడు రాడు. మరియమ్మను ఇప్పుడు మోయడానికి కాదు, మరియమ్మను ప్రతిరోజు గుర్తుపెట్టుకోండి, మరియమ్మను ప్రతిరోజు ఆయన సిలువు మీద అసూలు బాసేంత వరకు మరియమ్మను పొడుస్తూ పొడుస్తూనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన జీవితంలో వచ్చాడు. ఈరోజు మనం ఏం చేస్తామంటే, ఇక మళ్ళీ యేసుప్రభు పుట్టడు, యేసుప్రభుని ఇప్పుడు మన భుజాల మీద ఎత్తుకుంటాం, మనం త్యాగం చేస్తాం. మొదటి క్రిస్మస్లో, అంటే క్రిస్మస్ అనకూడదు, మొదట ఆయన పుట్టుకలో కొన్ని క్యారెక్టర్ చాలా క్రియాశీలకంగా పోషించిన పాత్రలు మనకు కనబడతాయి. మొట్టమొదటి మనకు కనబడతారు అర్ధాంతరంగా తన పెళ్ళి ఆగిపోయిన ఒక 17 ఏళ్ళ ఆడపిల్ల కనబడుతుంది. తన ప్రభు కొరకు తన లైఫ్ని రిస్క్లో పెట్టింది చూసారా? అలాంటి ఆడపిల్ల మళ్ళీ కావాలి. మీ పెళ్ళిళ్ళు ఆపేసుకోమని నా ఉద్దేశం కాదు. అంత కమిట్మెంట్ అంటే దేవుని కొరకు మీ క్యారెక్టర్ని, దేవుని కొరకు మీ బలాన్ని, దేవుని కొరకు మీ టాలెంట్ని, దేవుని కొరకు మీ నాలెడ్జ్ని, దేవుని కొరకు పెట్టుబడి పెట్టే మళ్ళీ మరియమ్మ లాంటి వీర వనితలు కావాలి. ఇప్పుడు నేను దేవుని కోసం చదువుతాను, నేను దేవుని కోసం ఉద్యోగం కొడతాను, నేను దేవుని కోసం ఘనంగా ఉంటాను, నేను క్రైస్తవ బిడ్డనే ఘనమైన సాక్ష్యం కలిగి ఉంటాను, నేను దేవుని కొరకు జీవిస్తానే కమిట్మెంట్ ఉన్న ఆడపిల్లలు కావాలి. ఇప్పుడు మరియమ్మలు కావాలి. మళ్ళీ చూస్తే ఇంత ఇంత చక్కగా ఉన్న ఎవరండి ఈ పిల్లనగానే పలానోళ్ళ పిల్ల పలానోళ్ళ పిల్ల కాదండి, తక్కువ ఆన్సర్ చెప్పాలి, క్రిస్టియన్ అందుకే అలా ఉందని చెప్పాలి, తన క్రైస్తవురాలు అందుకే అలా ఉంటుందని చెప్పాలి. నీ కట్టు బొట్టు, నీ మాట, నీ వ్యవహారం, నీ నడక, ప్రతి దాంట్లో నువ్వు క్రీస్తుని స్పష్టంగా చూపించాలి. ఆ రోజు గర్భాన్ని మోసి ప్రపంచానికి చూపించింది మరియమ్మ. నీ బతుకులో జీవించు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వయసులో ఉన్న తల్లులకి. రెండవది, యోసేపు అనే అబ్బాయి ఉన్నాడు, కమిట్మెంట్ ఉన్న అబ్బాయి. తన మ్యారేజ్ ఒక్కసారిగా తన జీవితం ఎన్నో కళ్ళగా అన్నాడు, తన భార్యతో ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా ఉండాలని. ఒక్కసారి కళ్ళన్నీ ఆవిరైపోయాయి. కళ్ళకు రివర్స్ జరుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? నీ కళ్ళకు పూర్తి ఆపోజిట్, నిందలు, ఇబ్బందులు, సమస్యలు. క్రీస్తును రక్షించడానికి, క్రీస్తును కాపాడడానికి, నిందలు మోయడానికి ఒక యవనస్తుడు ముందుకు వచ్చేసాడు. క్రీస్తును అలా కాపాడుకున్నాడు. ఆ గర్భంలో ఉన్నప్పుడు క్రీస్తును అలా కాపాడుకున్నాడు. నీ చర్చ్, నీ కళ్ళ ముందు ఇంత చర్చ్ ఉంది, ఈ చర్చ్ కొరకు నీ వయసుని, నీ బలాన్ని, నీ అందాన్ని, నీ యొక్క సమయాన్ని ఈ చర్చ్ కొరకు నువ్వు ప్రొటెక్షన్గా వాడగలవా? క్రీస్తును ప్రకటించడానికి సమాజం ఇదిగో నా యవనేచ్ఛల నుండి నేను దూరంగా జరిగి, నా కలల నుండి నేను దూరంగా జరిగి, నా కోరికల నుంచి నేను దూరంగా జరిగి, ఇదిగో నా దేవుని కొరకు, ఇదిగో నా దేవుని యొక్క సువార్తకి ప్రొటెక్షన్గా నేను నిలబడతానని ఒక యోసేపులా మళ్ళీ నువ్వు ఉండగలవా?
ఇది రియల్ క్రిస్మస్. మరియమ్మని చూడు తన క్యారెక్టర్, యోసేపుని చూడు తన కమిట్మెంట్. ఇంకా ఎవరున్నారు? ఇంకెవరున్నారు? మాసిపోయిన గడ్డాలు, మాసిపోయిన వస్త్రాలు, మాసిపోయిన బట్టలు వేసుకుని ఒక పూట తిని ఒక పూట తినక గవర్నమెంట్ లెక్కల్లో లేనోళ్ళు, కనీసం ఎన్నికల్లో లేనోళ్ళు, ఏమాత్రం ఏ ఫంక్షన్కి సరిగ్గా పిలవబడని గొర్రెల కాపర్లు, సామాన్యులు, ఏమాత్రం ఎవరికి లెక్కలేనోళ్ళు. అలాంటి వారిని దేవుడు పిలుచుకుంటే రగిలి రగిలి ఉజ్జీవంతో ఎగిరెగిరెళ్ళి సావుకి ఎదురు నిలబడి, ఆ రోజుల్లో దేవుడు పుట్టాడన్న కత్తి మీద సాం, దేవుడు పుట్టాడని చెప్పడం. ఆ రోజుల్లో దేవుడు మెస్సయ్య నజరేతులో మరియమ్మ గర్భాన పుట్టాడు, ఆ నజరేతులో పేద కుటుంబంలో ఆ పల్లెటూరు అమ్మాయి గర్భాన పుట్టాడని, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టాడు, దానికి మేమే సాక్షులమని అడ్వర్టైజ్మెంట్గా 5 లీటర్లుగా పరిగెట్టారు. నువ్వు వాళ్ళని ఇన్స్పైర్ చేసుకో. నేను చెప్పగలనా, నాకు అంత సీన్ ఉందా, ఇలాంటి దిగజారులు మాటలు మాడేసి నేనా కాదు నేను కూడా చెబుతానని గొర్రెల కాపులు పరిగెట్టారు. నేను కూడా ఎన్నికలో లేను వాళ్ళు. మీరు అనుకుంటారు మనకేమాత్రం చదువు ఉందండి, మనకేమాత్రం ఉద్యోగం ఉందండి, మనకేమాత్రం టాలెంట్ ఉందండి, మనం ఎందుకండి, మనం ఏం చేయగలం, మనం ఎందుకు, మనం నిన్ను నువ్వు కొంగ తీసుకోకు. ఎందుకంటే ఎన్నిక లేని వారు, చేతగాని వాళ్ళు, నీచులైన వారు, లెక్కల్లో లేని పాత్రలే దేవుడికి కావాలి. ఎందుకంటే ఏ మనుష్యుడు దేవుని యొక్క అతిశయింపకుండునట్లు నత్తివారిని కూడా దేవుడు ఎంపిక చేసుకుని ఘనంగా వాడుకుంటాడు. నువ్వు రెడీయా? అడుగుతున్నా, నువ్వు రెడీయా? ఏం చేస్తారు వాళ్ళు? బయటికి వెళ్ళి ప్రభు కొరకు అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. ఏమని? పలుకు పలుకులో కేసరని చెప్పారా? ఏమని చెప్పారు బయటికి వెళ్ళి? దిక్కుమాల ఒక పానపారి అడ్వర్టైజ్మెంట్ కొరకు షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఆ ఖాన్, ఈ ఖాన్, బొందఖాన్లు అందరూ తయారవుతున్నారు దిక్కుమాల పలుకులు పలుకుల్లో కేసర్ ఉందని చెప్పడానికి. నీకు అడ్వర్టైజ్మెంట్ క్రెయిన్ ఒక్కడి కోసం కాదు, నీ అడ్వర్టైజ్మెంట్ రకరకాల వాటి కొరకు కాదు. నీ అడ్వర్టైజ్మెంట్ ఎవరి కొరకు తెలుస్తున్నా? నీ రాయల్ ప్రీస్ట్ ఉన్నాడు, ఆయనే నీ రాజు అయిన యాజకుడు ఉన్నాడు, ఆయన కొరకు చెప్పు. ఎవరి కోసం చెప్తున్నారు అంటే నా రాజు కోసం చెప్తున్నాను. ఎవరి కోసం చెప్తున్నారా? నా ప్రభు అయిన యేసు కోసం చెప్తున్నా. చెప్పు వెళ్ళి. అంతంత రోజు కూలీలు చిన్న చిన్న పనులు చేసుకుని గొర్రెలు కాసుకుంటున్న వాళ్ళే సమస్తం వదిలి ప్రభు కొరకు పరిగెడితే, రోజు కూలీ చేసుకున్న వాడి వెనకాల సరైన వాడికి అకౌంట్స్లో డబ్బులు లేనివాడు దేవుడి కొరకు అంత సువార్త చేస్తే మొదటి శతాబ్దంలో నీకు అన్నీ ఉన్నాయి, చక్కగా సుఖంగా సాగుతున్నాయి, మూడు పూట్ల చక్కగా తింటున్నావు. ఏ గంట అయినా ఆయన గురించి ఈ క్రిస్మస్ సీజన్లో ఒక్కడికి సువార్త చెప్పిన దాఖలాలు ఉన్నాయి నీకు. ఎన్నికలో లేని వాళ్ళు, మాసిపోయిన గడ్డాలు వేసుకున్న వాళ్ళు సువార్త చెప్పారు. ఏది నీ కడుపులో మజ్జిగ కూడా కదలట్లేదు, నువ్వు ఎక్కడైనా సువార్త చెప్తున్నావా? మొదటి క్రిస్మస్లో ఏం తీసుకుంటావంటే మరియమ్మని చూడు, యోసేపుని చూడు, గొర్రెల కాపుని చూడు. ఇంకెవరున్నారు? సుమెయోన్ అని ఒక ప్రవక్త ఉంటాడు. నిజంగా ఆశ్చర్యంగా ఉంటుంది ఆయన మాట చదువుతుంటే. ఒకసారి చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనం. లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనం ఒకసారి చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనం. యెరూషలేమునందు సుమెయోను ఒక ప్రవక్త ఉండెను, అతడు నీతిమంతుడు, భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. సీనియారిటీగా నడుతున్నాను, వయసు మళ్ళీ ఎవరైనా ఉంటే మీకు సవాల్ చేస్తున్నాను నేను. నీ ముందు ఇంత యువత పాడైపోతుంది, నీ ముందు ఇంత సమాజం పాడైపోతుంది, ఈదిలో పాడైపోతుంది, నీ ఊర్లో పాడైపోతుంది, నీ గడ్డాలు మెరిసాయి, నీ మీసాలు మెరిసాయి, నీ తల మెరిసింది. ఇంతమంది మెరుస్తుంటే నీ ఊరు రక్షణ కొరకు ఏ రోజన్నా నీకు సేమ కుట్టినట్టుందా? ఆ వయసు అయిపోయిన పెద్ద ఆయన చూడు, ఎవరి కోసం బతుకుతున్నాడు? నా మనవడి కోసం, నా మనవరాల కోసం, ఎవరి కోసం బతుకుతాను అంటలేదండి. ఆయన ఎవరి కోసం బతుకుతున్నాడు చూడండి. ఇశ్రాయేలు ఆదరణ కొరకు కనిపెట్టువాడు. ఈ ఊరు ఎప్పుడు బాగుపడుతుందో, ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో, ఈ దేశానికి రక్షణ భాగం ఎప్పుడు దొరుకుతుందా అని ఆ సీనియర్ అలా కనిపెడుతున్నాడు అంట. మిమ్మల్ని అడుగుతున్నాను నేను, మీరు ప్రవక్తలు కాకపోయినా కనీసం మీ ఊరు బాగుపడాలని ఇలాంటి సుమెయోను లాంటి ఆలోచన కలిగిన వ్యక్తులుగా మీరు పోషించగలరా? క్రియాశీలకంగా మీ పాత్రను పోషించగలరా? అందుకే చూడండి, ఇశ్రాయేలు ఆదరణ కొరకు కనిపెట్టేవాడు పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు అతను మరణము పొందడని అతడు పరిశుద్ధాత్మ. అదండి తన లైఫ్ మీనింగ్. ఈ ఊపిరి ఇంకా ఎవరి కోసం కొట్టుకుంటుంది? ఈ గుండె ఇంకా ఎవరి కోసం కొట్టుకుంటుంది? ఈ శరీరం ఇంకా ఎవరి కోసం పనిచేస్తుంది? ఈ చేతులు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? నీకు వయసు అయిపోయినా ఇంకా నడుస్తున్నా, ఆ కర్ర వేసుకుని ఎవరి కోసం నడుస్తున్నావంటే ఆయన అన్నాడట, ఆ మెస్సేజ్ ఎప్పుడు వస్తారో ఈ రెండు కళ్ళతో ఆ మెసేజ్ని చూసి చివరికి ఒక మెసేజ్ చెప్పి, ఒక ప్రసంగం చెప్పి, ఆ ప్రభువుని చూసిన తర్వాత నా చేతులు తెత్తుకుని ఆ దేవుణ్ణి, శరీరంగా వచ్చిన దేవుణ్ణి చేతులతో పట్టుకుని దేవుడికి ఒక ముద్దు పెట్టి ఆ రోజు నేను చనిపోతే చాలండి, ఆ ఒక్క క్షణం కోసం నేను బతుకుతున్నా అన్నాడట. ఈ రెండు కళ్ళు ఎప్పుడైతే ఆయన చూస్తే ఆ రోజు నాకు చివరి రోజు అయితే చాలు, ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను బతికాడట. క్రీస్తుని చూడడానికే బతికాడు, క్రీస్తును ప్రకటించడానికే బ్రతికాడు, క్రీస్తుని భుజాల మీద వేసుకుని చేతులు తెత్తుకుని ఆడించడానికే బతికాడు. వయసు మళ్ళీపోయింది నీకు, నిన్ను అడుగుతున్నాను నేను, నువ్వు దేనికోసం పోతున్నావు? సగం వయసు అయిపోయింది, కాళ్ళు కాటికి జాస్తున్నావు, ఇంకా ఎక్కడ తిరుగుతున్నావు గుర్తుపెట్టుకో. దాచేద్దాం దాచేద్దాం, పోగేద్దాం పోగేద్దాం, పిల్లలు పురుళ్ళు ఉద్యోగాలు సంపాదన సంసారం చక్కబెట్టాం, దాసం ఇచ్చాం సారి చెత్త చెదారం నీకు పాడి చివరికి గుర్తుపెట్టుకో. ఏం చేస్తుంది ఈ వయసు అంతా? సుమయన్ చూడు, సుమయన్ చూడు, ఏమున్నాయి మనకి, ఇంకేం కమిట్మెంట్లు ఏం లేవు సార్. ఊరు బాగుండాలి, దేశం బాగుండాలి, అందరూ బాగుండాలి, మెస్సయ్యను చూడాలి ఈ చేతులతో చూసిన తర్వాత, ఈ కళ్ళతో చూసిన తర్వాత. అదే నాకు చివరి రోజు అని ఆత్మదేవుడు నా గుండెల్లో స్థిరపరిచాడు, నా లైఫ్ నాకు అర్థమైపోయింది, ఆత్మ నాకు చెప్పేసింది అన్నాడట. ఆ నిశ్చయత ఉందా? చనిపోయేలోపు అమ్మయ్యా చాలు, చేయాల్సిన సువార్త అంతా చేసేసాను, ప్రకటించాల్సిన సువార్త అంతా ప్రకటించాను, మనసు నెమ్మదిగా ఉంది. డాక్టర్ గారు ఇదే లాస్ట్ రోజు అన్న నో ప్రాబ్లం అన్నంత నిండుదనం మనకు వస్తుందా?
డాక్టర్ ఇలా పైనుంచి కిందకు చూసి ఒకడు వచ్చావా ఎవరన్నా వచ్చావా కానీ రెండు మోసం అయిపోతాయి అక్కడే మనకి. తక్కువని భయమే హద్ది. ఐసీయూలో కొంచెం చేయబెట్ట ఐసీయూలోనా అయిపోతాం అంతే. నిశ్చయత, నిశ్చయత, నిశ్చయత. చావుకి ఎలకం బోర్డు పెట్టిన వాళ్ళండి వీళ్ళందరూ. క్రీస్తుకు ముడిపెట్టి వారి జీవితం అనే కథలో ఎలకం బోర్డు పెట్టి చావురా, ఇంకా ఆయన చూస్తే చాలు ఈ జీవితానికి ధన్యమైపోయింది అన్నారట. ఇంకేమున్నది? 28వ వచనం, అంతటి ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమే జరిగించుట తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోకి తీసుకుని వచ్చినప్పుడు అతడు చేతులతో ఆయన ఎత్తుకొని దేవుణ్ణి స్తుతిస్తూ, నాకు భలే అనిపిస్తుంది చదువుతున్నప్పుడు, దేవుణ్ణి మానవుడు ఎత్తుకోవడం ఏంటండి విచిత్రంగా ఉంటుంది. దేవుణ్ణి మానవుడు ఎత్తుకోవడం ఏంటి, మానవుడు ముద్దు పెట్టడం ఏంటి? అందుకే Mary did you know song ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మీరు వీలైతే మన ప్రభు సంస్కారం జరుగుతున్నప్పుడు ఆ సాంగ్ ప్లే చేయండి. ఆ సాంగ్స్లో ఒక లైన్ ఉంటుంది, మేరీ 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 నీకు విషయం చెప్పాలి, నువ్వు ముద్దాడుతున్నది సాక్షాత్ ఎవరిని ముద్దాడుతున్నావు తెలుసా? దేవుని ముఖాన్ని ముద్దాడుతున్నావు. మేరీ ముద్దాడింది, సుమియాన్ని ఎత్తుకున్నాడు. దేవుణ్ణి ఎత్తుకోవడం ఏంటంటే నేను అడుగుతున్నాను, ఎంత విచిత్రంగా ఉంటుంది దేవుణ్ణి ఎత్తుకోవడం, దేవుణ్ణి ముద్దు పెట్టడం. వాళ్ళ లైఫ్ ధన్యమైపోయింది అంతే. ఆవిడ అంటాడు, నాదా ఇప్పుడే నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులు నిన్ను బయలుపరచుటకు ఎలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలును మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణను నేను కనులారా చూసి తిని. లైఫ్ ధన్యమైపోయింది తథాస్తు అన్నాడట. ఆమేన్. నా జీవితానికి ఇంకేం అవసరం లేదు, చేతులు తెత్తుకున్నాను, ముద్దాడాను, చూశాను, చాలు, నా జీవితం మేలుకరంగా మారిపోయింది.